Hi friends, welcome to Cric three sixty. Match number six, Punjab Kings versus Royal Challengers Bengaluru. ఎప్పుడు లేని విధంగా ఈసారి ఈ రెండు టీమ్స్ చాలా స్ట్రాంగ్ ప్లేయింగ్ లెవెన్తో ఈ సీజన్ అయితే మొదలెట్టేశారు. ఒకరేమో మ్యాచ్ గెలిచి కాన్ఫిడెన్స్ అడుగు పెడుతూ ఉంటే, ఇంకొకరేమో మ్యాచ్ ఓడిపోయినా కాంబినేషన్ సెట్ అయింది కదా అనే ఖుషితో ఈ మ్యాచ్లోకి అయితే అడుగు పెడుతున్నారు. అండ్ ఈ మ్యాచ్ ఎక్కడ జరగబోతోంది అంటే మనకి హాట్ ఫేవరెట్ అయిన చిన్నస్వామి గ్రౌండ్లో మ్యాచ్ అయితే జరగబోతోంది. ఇక్కడ పిచ్ కండిషన్స్ ఎలా ఉంటాయంటే నాకన్నా మీకే బాగా తెలుసు. బ్యాటింగ్ ప్యారడైజ్. ఫీల్డింగ్ పొజిషన్స్లో అడుగు ఒక ఫీల్డర్ని పెట్టినా కూడా బ్యాటర్స్ అయితే బౌండరీస్ని అట్ will clear చేయగలరు, ఎందుకంటే బౌండరీస్ అంత షార్ట్గా ఉంటాయి. బట్ కాకపోతే ఎక్కడో ఒక మూల నుంచి అందుతున్న న్యూస్ ఏంటంటే రెగ్యులర్గా డబ్ల్యూపీఎల్ మ్యాచెస్ జరిగిన పిచ్లో కాకుండా యూజ్ చేయని పిచ్లో అయితే మ్యాచ్ జరపబోతున్నారు. బ్లాక్ సాయిల్ పిచ్లో మ్యాచ్ జరపబోతున్నారు. సో కాస్త బౌలర్స్కి అనుకూలించబోతోంది అని కొన్ని సోర్సెస్ ద్వారా న్యూస్ అయితే అందుతున్నాయి. మరి చూడాలి ఆర్సీబీ వాళ్ళు వాళ్ళకి అడ్వాంటేజ్గా ఏ పిచ్ సెలెక్ట్ చేసుకుంటారు అనేది. ఇక ఈ స్టేడియంలో ఓవరాల్ ఎన్ని ఐపీఎల్ మ్యాచెస్ జరిగాయి అంటే ఎయిటీ ఎయిట్ మ్యాచెస్ జరిగాయి. ఇక్కడ thirty seven times first batting చేసిన వాళ్ళు గెలిస్తే forty seven times second batting అంటే చేజ్ చేసిన టీమ్స్ గెలిచాయి. ఇక ఫోర్ టైమ్స్ మాత్రమే మ్యాచెస్ అయితే నో రిజల్ట్గా మిగిలాయి. ఇక ఓవరాల్గా ఇక్కడ చేజింగ్ అనుకూలిస్తుందా లేదంటే డిఫెండింగ్ అనుకూలిస్తుందా అంటే తప్పకుండా చేజింగ్ అనుకూలిస్తుంది బాయ్, ఎందుకంటే గ్రౌండ్ డైమెన్షన్స్ చాలా చిన్నగా ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే డే టైం అంతా weather conditions thirty three degrees నుంచి థర్టీ ఎయిట్ డిగ్రీస్ వరకు టెంపరేచర్ ఉంటే నైట్ వచ్చేపాటికి అది ట్వంటీ త్రీ డిగ్రీస్కే పడిపోతుంది. డ్యూ వచ్చే అవకాశం కూడా ఉంది కాబట్టి డిఫెండ్ చేసుకోవడం కష్టంగా మారిపోతుంది. చేజ్ చేస్తున్న టీంకి చాలా ఈజీగా మారిపోతుంది. తరతరాలుగా వస్తున్న ఆనవాయితీనే కదా. సో టాస్ గెలిచిన కెప్టెన్ ఎవరైనా చేజింగే ప్రిఫర్ చేస్తారు. ఇక ఈ స్టేడియంలో హైయెస్ట్ స్కోర్ ఎంత అంటే టూ సిక్స్టీ ఫైవ్. గెయిల్ విధ్వంసం వల్ల పూణే వారియర్స్ పైన ఆ స్కోర్ అయితే స్కోర్ చేయడం జరిగింది. ఇక లోయెస్ట్ టోటల్ ఎంత అంటే ఎయిటీ ఫోర్. ఈ స్టేడియంలో సక్సెస్ఫుల్గా చేజ్ చేసిన హైయెస్ట్ స్కోర్ ఎంత అంటే two hundred thirteen runs. Lucknow Super Giants వాళ్ళు లాస్ట్ ఇయర్ అయితే చేశారు కదా, వదిలేండి మరి ఆ మ్యాటర్ అయితే మీకు నవీనుల్ హక్ మ్యాటర్ అయితే గుర్తొస్తుంది. సో దాని గురించి మనకు అవసరం లేదు. ఇక సక్సెస్ఫుల్గా డిఫెండ్ చేసుకున్న లోయెస్ట్ టోటల్ ఎంత అంటే one thirty seven. Surprisingly Punjab Kings వాళ్ళు ఆర్సీబీ పైన అయితే టూ థౌజండ్ సెవెంటీన్లో డిఫెండ్ చేసుకున్నారు. బట్ ఇప్పుడు థింగ్స్ అన్ని చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇక రెండు టీమ్స్ యొక్క కాంబినేషన్స్ విషయానికి వెళ్ళే కన్నా ముందు వీళ్ళిద్దరు ఎన్నిసార్లు తలబడ్డారని చెక్ చేసినట్లయితే థర్టీ వన్ టైమ్స్ తలబడితే అందులో ఆర్సీబీ ఫోర్టీన్ టైమ్స్ విన్ అయితే Punjab Kings seventeen times win అయింది. ఇక లాస్ట్ ఫైవ్ అవుటింగ్స్లో ఎవరిది అప్పర్ హ్యాండ్ ఉంది అంటే దీంట్లో కూడా అంతే, పంజాబ్ కింగ్స్ అప్పర్ హ్యాండ్ ఉంది. త్రీ మ్యాచెస్ గెలిస్తే ఆర్సీబీ వాళ్ళు టూ మ్యాచెస్ గెలిచారు. ఇక ఓవరాల్గా చిన్నస్వామిలో లెవెన్ మ్యాచెస్ ఆడితే అందులో ఆర్సీబీ సిక్స్ టైమ్స్ విన్ అయితే Punjab Kings five times win అయింది. అంటే హోమ్ అడ్వాంటేజ్ కొద్దో గొప్ప ఆర్సీబీకి అనుగుణంగానే ఉంది. ఇక వీటన్నిటిని పక్కన పెట్టేసి కాంబినేషన్స్ విషయానికి వచ్చేద్దాం. స్టార్టింగ్లోనే చెప్పా కదా ఎప్పుడు లేని విధంగా స్ట్రాంగ్ ప్లేయింగ్ లెవెన్తో ఈ సీజన్ మొదలెట్టారు అని, అదైతే హండ్రెడ్ పర్సెంట్ ట్రూత్. ఎందుకంటే ఈసారి అన్ని డిపార్ట్మెంట్స్ వీళ్ళకైతే ఫైర్ అవుతున్నారు. ముఖ్యంగా ఫస్ట్ ఆర్సీబీ గురించి మాట్లాడినట్లయితే ఎక్కడే కానీ వాళ్ళైతే మొన్న మ్యాచ్ ఓడిపోయినప్పటికీ బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతిసారి కేజీఎఫ్ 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 అనే దాన్ని పక్కన పెట్టేసి ఈసారి ఆర్కే రావుత్ అండ్ కార్తీక్ అద్భుతంగా పర్ఫామ్ చేసి ఆ నైంటీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్ చేసి వాళ్ళకు ఒక రెస్పెక్టబుల్ టోటల్ ఇచ్చి వాళ్ళైతే దారుణంగా ఓడిపోకుండా కాపాడారు. ఇన్ఫ్యాక్ట్ ఆల్మోస్ట్ గెలిపించినంత పని చేశారు. అందుకనే పతిదార్ బాగా లేడు, లేదంటే అల్జారీ జోసెఫ్ ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయినాడు, ఇలాంటి రీజన్లన్నీ చెప్పుకోకున్నట్టు కనీసం ఒక ఐదారు మ్యాచ్లతో ఐదారు మ్యాచ్ల వరకు అన్నా ఇదే సెటిల్డ్ లెవెన్తో వెళ్తే వాళ్ళకి తప్పకుండా మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. ఇక ఎనీవే ఒకసారి జస్ట్ వాళ్ళ ప్లేయింగ్ లెవెన్ని రీక్యాప్ చేసినట్లయితే ఓపెనర్స్గా as usual Faf du Plessis, Virat Kohli, number త్రీలో పతిదార్, నంబర్ ఫోర్లో గ్లెన్ మ్యాక్స్వెల్, నంబర్ ఫైవ్లో క్యామరన్ గ్రీన్, నంబర్ సిక్స్లో దినేష్ కార్తిక్, నంబర్ సెవెన్లో అనుజ్ రావుత్, నంబర్ ఎయిట్లో కరణ్ శర్మ, నంబర్ నైన్లో అల్జారీ జోసెఫ్, నంబర్ టెన్లో మయాంక్ డేగర్ అండ్ ఫైనల్గా మహమ్మద్ సిరాజ్. ఇక ఇంపాక్ట్ ప్లేయర్గా కావాలనుకుంటే యష్ దయాల్ని వాడుకోవచ్చు. లాస్ట్ మ్యాచ్లో not bad at all, three overs వేసి ట్వంటీ ఎయిట్ ఇచ్చి ఒక వికెట్ కూడా తీసుకున్నాడు. లేదు చిన్నస్వామిలో మంచి రికార్డు ఉందంటే ఏమైనా ఇంపాక్ట్ ప్లేయర్ రూపంలో విజయ్ కుమార్ విశాఖ్ని ట్రై చేయొచ్చు, but I think no need. ఇక పంజాబ్ కింగ్స్ కాంబినేషన్ విషయానికి వచ్చేస్తే వీళ్ళు కూడా అంతే చాలా సెటిల్డ్గానే కనిపిస్తుంది. దాంతోపాటు మొన్న ఆల్రౌండ్ షో వల్ల విక్టరీ అయితే సొంతం చేసుకొని వస్తున్నారు. వీళ్ళు కూడా అంతే శామ్ కరణ్ని మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకోవాలని అతని కొత్త రోల్లో నంబర్ త్రీలో అయితే తీసుకొచ్చారు. దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా ప్రూవ్ అయ్యారు. ఇన్ఫ్యాక్ట్ దాన్ని వాళ్ళు చేంజ్ చేయకోకుండా అలాగే కంటిన్యూ చేస్తే ముందు ముందు ఇంకా మంచి రిజల్ట్స్ వచ్చేకి అవకాశం కూడా ఉంటుంది. దాంతోపాటు బౌలింగ్ కాంబినేషన్ కూడా చాలా చక్కగానే సెట్ అయింది. ఎవరైనా ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యే వరకు చేంజ్ చేయకోకున్నట్టు ఇదే ప్లేయింగ్ లెవెన్తో వెళ్తేనే బాగుంటుంది. అలా కాదన్నట్టు లాస్ట్ సీజన్స్లో లాగా ప్రతి మ్యాచ్కి ఒకరిని ఎక్స్ట్రాగా ట్రై చేస్తామంటే గిన ఈసారి కూడా బాటమ్ ఆఫ్ the టేబుల్లో ఫినిష్ చేయక తప్పదు. ఎనీవే లాస్ట్ మ్యాచ్ ప్లేయింగ్ అని చెప్పారు, జస్ట్ ఒకసారి రీక్యాప్ చేసినట్లయితే వీళ్ళు కూడా ఓపెనర్స్గా జానీ బెయిర్స్టో, శిఖర్ ధావన్, నంబర్ త్రీలో శామ్ కరణ్, నంబర్ ఫోర్లో లివింగ్స్టన్, నంబర్ ఫైవ్లో జితేష్ శర్మ, నంబర్ సిక్స్లో శశాంక్ సింగ్, నంబర్ సెవెన్లో రాహుల్ చహర్, నంబర్ ఎయిట్లో హర్ప్రీత్ బ్రార్, నంబర్ నైన్లో కగీసో రబడా, నంబర్ టెన్లో అర్ష్దీప్ సింగ్ అండ్ ఫైనల్గా హర్షల్ పటేల్. ఇక ఇంపాక్ట్ ప్లేయర్గా ప్రభ్ సిమ్రాన్ సింగ్. ఇక రెండు టీమ్స్కి కలిసి వచ్చే అంశాలు ఏవి అంటే ఫస్ట్ పంజాబ్ కింగ్స్కి కలిసి వచ్చే అంశాలు ఏంటి అంటే చెప్పా కదా వాళ్ళ ఆల్రౌండ్ షో అందరూ డీసెంట్ ఫామ్లో ఉన్నారు. దాంతోపాటు డౌన్ the order వచ్చి హిట్టింగ్ చేయడానికి కూడా వాళ్ళకైతే ప్లేయర్స్ అవైలబుల్ అవైలబుల్గా ఉన్నారు. నంబర్ ఎయిట్ దాకా బ్యాటింగ్ ఉంది కాబట్టి తప్పకుండా వాళ్ళకి అది కలిసి వచ్చే అంశం. ఇక ఆర్సీబీకి కలిసి వచ్చే అంశం ఏంటి అంటే first of all home advantage home advantage చక్కగా వాళ్ళకి యూటిలైజ్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు మన కాంబినేషన్ దగ్గర మాట్లాడుకున్నాం కదా, కేజీఎఫ్ ఒకటే కాదు అన్నట్లు ఆర్కే కూడా ఒక కొత్త చాప్టర్ అయితే క్రియేట్ చేయబోతున్నారు. వాళ్ళ ఫామ్లోకి వచ్చేసారు. సో అది వాళ్ళకైతే పాజిటివ్గా ఉపయోగపడుతుంది. ఇక రెండు టీమ్స్ నుంచి ఫైనల్గా మన ఎక్స్ ఫ్యాక్టర్స్ ఎవరు అంటే ఆర్సీబీ నుంచి King Kohli will be my X factor. ఎందుకంటే పీబీకేఎస్కి అగేన్స్ట్గా eight hundred sixty one runs ఉన్నాయి అండ్ పీబీకేఎస్ పైన ఒక సెంచరీ కూడా ఉంది. అదన్నీ సరిపోదన్నట్టు చిన్నస్వామిలో two thousand seven hundred runs ఉన్నాయి. అండ్ దాంతోపాటు టూ మంత్స్ నుంచి ఏ క్రికెట్ ఆడలే కాబట్టి చాలా హంగ్రీలో ఉంటాడు. సో ఒక్కసారిగా పీబీకేఎస్ బౌలర్స్ పైన విరుచుకుపడే అవకాశం ఉంటుంది. అందుకనే ఎక్స్ ఫ్యాక్టర్గా కింగ్ కోహ్లీని సెలెక్ట్ చేసుకున్నా.
ఇక పీబీకేఎస్ ఎక్స్ ఫ్యాక్టర్ ఎవరు అంటే లివింగ్స్టన్. అదేంటి భయ, లాస్ట్ మ్యాచ్ శామ్ కరణ్ ఫామ్లో ఉన్నాడు కదా, అతను ఎక్స్ ఫ్యాక్టర్ ఎందుకు కాదు, సెలెక్ట్ చేసుకోవచ్చు కదా అంటే దానికి కూడా రీజన్ ఉంది. ఏంటంటే బౌండరీస్ చాలా చిన్న చిన్నగా ఉన్నాయి కదా, లివింగ్స్టన్ అట్ will create దాన్ని అయితే క్లియర్ చేయగలడు. ఆ కెపాసిటీ శామ్ కరణ్ కన్నా లివింగ్స్టన్కే కాస్త ఎక్కువ ఉంది కాబట్టి గ్రౌండ్ దృష్ట్యా నేనైతే లివింగ్స్టన్ని ఎక్స్ ఫ్యాక్టర్గా సెలెక్ట్ చేసుకున్నా. మీరేమనుకుంటున్నారు, మీ ఎక్స్ ఫ్యాక్టర్స్ ఏంటి అండ్ మీ ప్లేయింగ్ లెవెన్స్ ఏంటి, చేంజెస్ ఏమైనా కావాలనుకుంటే కింద కామెంట్లో తెలియజేయండి, దానిలో గురించి అక్కడ మాట్లాడదాం. సో ఇది ఈ వీడియో అయితే మరి రివ్యూలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much for watching this video. అన్నట్టు వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని మటుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా